హాయ్ అందరికీ. ఈరోజు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. లేడీస్కి చాలా ఇష్టమైనటువంటి ఆ వీడియో వీడియో ఇది. మనం saree shopping అంటే మనం ఇంకెంత హ్యాపీగా ఉంటామో తెలిసిందే కదా. ఆ, విజయవాడలో మేము ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్ ముగించుకొని ఈ saree shopping కోసం మేము విజయవాడలో గల బందర్ రోడ్లో ఉన్నటువంటి కళానికేతన్కి అయితే వచ్చేసాము. ఆ, చాలా బాగున్నాయండి శారీస్ అనేది. ముందుగా వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంది. స్టాఫ్ అనేది మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఆ, ఏ శారీస్ కావాలి అన్నది కనుక్కొని వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకొని మాకైతే మంచిగా ఓపికగా శారీస్ అన్నీ కూడా చూపించారు. శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయి ఇక్కడ. ఆ, అంత కా డిస్కౌంట్ అనేది లేదు, కానీ డిస్కౌంట్ లేకపోయినా కానీ తక్కువ ప్రైస్లో అనేది శారీస్ అనేది ఇక్కడ పెట్టారు. నాకు చాలా బాగా నచ్చాయి. మ్మ్. నేను ఫస్ట్ ఫ్యాన్సీ ఐటమ్ అయితే చూశాను. నేను ఒక అకేషన్ కోసం నేను పట్టు శారీ తీసుకోవాలని అనుకున్నా. అందుకని ఆ, పైన ఫస్ట్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్లో పట్టు సెక్షన్ అయితే ఉందని చెప్పారు. ఇంకా మేము పైకైతే వెళ్ళాము. శారీస్ మాత్రం కింద కూడా ఫ్యాన్సీ ఐటము అంతా చాలా బాగున్నాయి. ఆ, చాలా రాయల్టీగా ఉన్నాయి. అట్లాగే జ్యువెలరీ కూడా ఉన్నాయి ఇక్కడ ఈ కళానికేతన్లో. నాకైతే బాగా నచ్చాయి. ఇంకా మేమైతే పైకి వెళ్ళాము, ఆ, పట్టు సెక్షన్కి అయితే వెళ్ళాము. ఇక్కడ స్టాఫ్ కూడా రిసీవింగ్ మంచిగా ఉందండి. చాలా ఓపికగా చూపించారు అక్కడ ఉన్నటువంటి లేడీస్ అయితే. మీరు చూస్తారుగా చూడండి, చాలా శారీస్ అయితే చూసాము మేము. ఈసారి నెక్స్ట్ టైం కూడా ఇక్కడికే రావాలని అనిపించింది నాకు. ఎందుకంటే శారీస్ కూడా క్వాలిటీ బాగున్నాయి, ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇవి వచ్చేసి కంచిపట్టు శారీస్ అని ఆ, చూపిస్తున్నారు. చాలా బాగున్నాయి. ఆ, నేనైతే బిగ్ బార్డర్లో ఉన్నాయి చూపించమని చెప్పాను. ఆ విధంగానే చూపిస్తున్నారు. ఇక్కడ శారీ కలర్ అనేది లైటింగ్ ఏదో ఆ, వేరేలా కనిపిస్తుంది, కానీ శారీస్ రియల్గా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అనేది వీడియోలో ఒక్కొక్కసారి లైట్ బ్రేక్ అయిపోతుంది ఏంటో. ఆ, saree collection అయితే చాలా బాగుంది. అన్నీ బిగ్ బార్డర్స్ అనేది వచ్చినాయి. నేను ఎక్కువ మంగళగిరి పట్టు ప్లెయినే ఎక్కువ ఇష్టపడతాను కదా, ఏదన్నా మంచిగా ఇట్లా పట్టు చీర తీసుకుందామని ఆలోచనతో ఇక్కడికైతే రావడం జరిగింది. చూస్తున్నాను, వాళ్ళు కూడా మంచిగా ఎంతో ఓపికగా చూపిస్తున్నారు. ఈ శారీ అయితే ఫైనల్గా చూసాము. ఈ శారీ కొద్దిగా నచ్చింది మనకి. బ్లూలు గ్రీన్లు ఎక్కువ నచ్చుతూ ఉంటాయి కాబట్టి ఈ బ్లూ బార్డర్ వచ్చేసరికి కొద్దిగా నచ్చింది ఇది. పైన వచ్చేసి లైట్ లావెండర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్ అయితే వచ్చింది మధ్యలో, శారీ మధ్యలో మిడిల్లో చాలా బాగుంది. ఇంకా బార్డర్ వచ్చేసి థిక్గా బ్లూ అయితే ఇచ్చేసాడు. బార్డర్ బాగా హైలైట్గా ఉంది, చాలా బాగుంది కంచిపట్టు శారీ.
నాకైతే ఈ శారీ అయితే నచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మళ్ళీ శారీస్ అన్నీ చూస్తున్నాము. ఎక్కువ నాకు లక్స్ గ్రీను, రాయల్ బ్లూ ఈ టైపే ఎక్కువ నచ్చుతూ ఉంటాయి. ఇంకా లక్స్ గ్రీన్ శారీస్ తీసి చూస్తుంటే ఇంకా మా వాళ్ళు గొడవ గొడవ చేశారు, అన్నీ గ్రీన్లే గ్రీన్లే నీకని. ఇంకా గ్రీన్లు పక్కన పెట్టేశాను. చాలా బాగున్నాయి, చాలా కొత్తగా కనిపిస్తున్నాయి అండి శారీస్ కళానికేతన్లో. చాలా చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ. నేనైతే ఈ శారీ తీసుకున్నాక ఇంత తక్కువ ప్రైస్కి వచ్చిందా అని అనుకున్నాను. చాలా బాగుంది. డిస్కౌంట్ అయితే ఏం లేదు కానీ కానీ వాళ్ళు ముందుగానే ప్రైజెస్ అనేది తగ్గించి పెట్టేశారు డిస్కౌంట్ లేకుండానే. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి, మంచి షైనింగ్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి, పెళ్ళికి పెళ్ళిళ్ళకి, మ్యారేజెస్కి చక్కగా కట్టుకోవచ్చు. అంటే పెళ్లి కూతుర్లు కట్టుకోలేరు కానీ మనమైతే చక్కగా వాడచ్చు. పెళ్లి కూతుర్లకి ఇంకా వాళ్ళకి టెన్ ఆర్ ట్వంటీ ట్వంటీ థౌజండ్లో తీసుకుంటారు కాబట్టి మనం ఆ టైప్ కాకుండా మామూలుగా మనమైతే మనం కొనగలము ఈ శారీస్. అంత ఎక్కువ కాస్ట్ అయితే ఏం లేవు, చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. నెక్స్ట్ టైం కూడా నేను ఎక్కడికే వెళ్ళాలనుకుంటున్నా. ఇంకా నాకు లక్స్ గ్రీన్లో కొన్ని నచ్చినాయి లేండి, అవి చూపించమంటే చూపిస్తున్నారు శారీస్ అనేది. అవి కూడా బాగున్నాయి. నా చేతిలో ఉంది లక్స్ గ్రీన్, చాలా బాగుంది. గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. ఇంకా మా వాళ్ళు తీ తీయి అన్ని గ్రీన్లే నీకు బ్లూలే అని చెప్పేసి గోల్ చేస్తున్నారు. ఇక్కడ చాలా స్టాఫ్ రిసీవింగ్, ఇక్కడ పైన ఉన్న లేడీస్ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చే చేసుకొని మంచిగా శారీస్ అనేది కూడా అన్నీ ఓపికగా చూపించారు. నాకైతే చాలా బాగా నచ్చాయి sareecollection అనేది. ఇంకా అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నారు, మనకు యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్తుంటే మేము కూడా ఫాలో అవుతామని చెప్తున్నారు. ఇక్కడ తినైతే నేను ఫాలో అవుతాను మేడం అని చెప్తున్నారు. ఇంకా తనైతే ఫోన్కి మన లింక్ కూడా పెట్టించుకున్నారు, మేము కూడా ఫాలో అవుతామని చెప్పేసి. ఇక్కడ ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి, కొత్తగా వచ్చిందంట. మొత్తం అంతా మధ్యలో ప్లెయిన్ కానీ పైన కింద ఏదో ఒక టెంపుల్ బార్డర్ లాగా ఏదో వచ్చింది, భలే షైనింగ్గా ఉంది. ఇది ఒక పీచ్ కలరు. ఈ క్యా క్యామ్లో మాత్రం సరిగ్గా అది కనిపించట్లేదు కానీ చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇంకా నాకు గ్రీన్ పిచ్చిలండి. అక్కడ అటువైపు వస్తే ఏదో గ్రీన్ కనిపిస్తే ఆ గ్రీన్ కూడా తీసి చూపించమంటే చూపిస్తున్నారు. ఇంకా అందులో కలర్స్ కూడా తీసి చూపిస్తున్నారు. ఇంకా శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు ఎవరైనా కానీ తక్కువ బడ్జెట్లో saree shopping చేయాలంటే విజయవాడ బందర్ రోడ్డు కళానికేతన్కి అయితే వచ్చేయండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మంచి పట్టు sareecollection అనేది ఉంది, చాలా బాగున్నాయి శారీస్ అనేది.
డిస్కౌంట్ అనేది లేకపోయినా కానీ ముందుగానే వాళ్ళు ప్రైజెస్ అనేది తగ్గించి అమ్ముతున్నారు. శారీస్ అనేది నాకు బాగా నచ్చాయి, క్వాలిటీ అండ్ రేటు కూడా. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను తీసుకున్న శారీ ఏ విధంగా ఉందో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి అందరూ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ are share comment అండి. నా శారీ ప్రైస్ ఎంతో మీకు కావాలని అనిపిస్తే, మీకు ఏంటో తెలియాలనిపిస్తే ప్రైజ్ నాకు కామెంట్లో తెలియజేస్తే నేను ప్రైజ్ అనేది చెప్తాను. ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి శారీ అయితే నేను తీసుకున్నా, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడికే రావాలనిపించింది, ఎందుకంటే తక్కువ ప్రైస్లో మంచిగా పట్టు శారీస్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్స్ అనేది, కలర్స్ అనేది, కలర్ కాంబినేషన్ అనేది కూడా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఎక్కువ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అకేషన్స్ ఉంటాయి చాలా వరకు. చాలామందికి ఇక్కడికి వచ్చి తక్కువలో దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడ విజయవాడలో బందర్ రోడ్లో ఉన్నటువంటి కళానికేతన్కి అయితే వచ్చేసి శారీ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఈ శారీ ఇక్కడ లైట్ డిమ్గా ఉంది, అది కలర్ అనేది మంచిగా కనిపించట్లేదు. అది పీచ్ కలర్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ. కింద వచ్చేసి బ్లూ బార్డర్ అనేది వచ్చింది. ఇప్పుడు బిల్లింగ్ వేయించేటప్పుడు కనిపిస్తుంది చూడండి. ఆ శారీ అయితే నేను తీసుకున్నా. దీని ప్రైస్ ఎంత మీకు కావాలనిపిస్తే నాకు కామెంట్లో తెలియచేయండి. ఆ విధంగా అయినా మీరు నాకు మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి. Thank you.